నమస్తే, ZB9 news కి స్వాగతం. నేను శ్రీలత. ఈ దేశ అటవీ సంపదను కాపాడుతున్న అమాయకపు ఆదివాసులను ఆపరేషన్ కగార్ పేరుతో చంపవద్దని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ కగార్‌ను నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న, సమతా సైనిక దళ్ రాష్ట్ర నాయకులు మార్షల్ దుర్గం నగేష్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం స్థానిక ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో ఆదివారం ఆదివాసీ హక్కుల కార్పొరేటీకరణ కగార్ హత్యాకాండ కాల్పుల విరమణకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు రామటెంకి మల్లేష్, జనగామ రాజన్న, సమత సైనిక దళ నాయకులు చీమల ఆనంద్, జిమ్మిడి అశోక్, గూడూరు లవన్ కుమార్, గన్న మహేష్, కళాకారుడు జింక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తాగే తాగే దాద కోయ దాదా తాగే తాగే రే లా రే లా రే లా రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే. కొండ దేవరా జాలి దేవరా జంగుమాయమ్మ తల్లి మాయమ్మ జంగుమాయమ్మ తల్లి ఆ పిల్ల జల్ల సల్లంగా చూడు తల్లి మాయమ్మ జంగుమాయమ్మ తల్లి మాయమ్మ జంగుమాయమ్మ. ఇపపుల సారదచి అరగిస్తామె తల్లి, ఇపపుల సారదచి అరగిస్తామె తల్లి, నీవు కోరుకున్న కోడి పుంజును తెచ్చి కోసి ఆరామిస్తమె తల్లి. ఏలా రే లా రే లా రే లా రే లా రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే లా రే. దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన బిడ్డలార, దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన బిడ్డలార, ఎర్ర పూల దండలేదు మా బిడ్డలార, ఎర్ర పూల దండలేదు మా బిడ్డలార, ఎదల మిమ్ము దాసుకుంటాము మా బిడ్డలార, ఎదల మిమ్ము దాసుకుంటాము మా బిడ్డలార. దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన బిడ్డలార, దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన బిడ్డలార, ఎర్ర పూల దండలేస్తాము మా బిడ్డలార, ఎర్ర పూల దండలేస్తాము.
ఆదివాసులకు నిలిపివేయాలి కగారును వెంటనే, నిలిపివేయాలి కగారును వెంటనే.
నిలిపివేయాలి కగారును వెంటనే. అండగా ఉందాం ఆదివాసీలకు, అండగా ఉందాం ఆదివాసీలకు. పోరాడదాం జీవించే హక్కుకై, పోరాడదాం జీవించే హక్కుకై.
చాట మధ్య భారతంలో ఆదివాసుల మీద, అడవి మీద, భారత చట్టాల మీద దౌర్జన్యంగా దుర్మార్గమైన ఒక కేంద్ర ప్రభుత్వం దౌర్జన్యాన్ని ఆపాలని 24 తారీఖు ఉమ్మడి వరంగల్లో అంబేద్కర్ భవనంలో 24 తారీఖు 10 గంటల నుంచి 5 గంటల దాకా సమావేశం. మేధావులు, బుద్ధిజీవులు, కార్మికులు, కర్షకులు అందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయవలసినది. ఎందుకంటే భారత చట్టకు వ్యతిరేకంగా భారత ప్రజల్ని హక్కులని కాలరాస్తుండ్రు. అడవి పోతే మానవ జాతి అంతరించిపోతుంది. అది కార్పొరేటుకు అనుకూలమైన అక్కడ ఖనిజ సంపదకి వ్యతిరేకంగా ఆదివాసులని రాజ్యాంగ వ్యతిరేకంగా ఆదివాసులకు అండగున్న మావోయిస్టుల వ్యతిరేకంగా చంపడం అనేది చాలా దుర్మార్గం. అది రాజ్యాంగ వ్యతిరేకము. దాన్ని తప్పకుండా అందరం ఖండించవలసిన బాధ్యత ఉన్నది. 24 తారీఖు నాడు వరంగల్లో జరిగే అంబేద్కర్ భవనంలో జరిగే సమావేశానికి అందరూ అతిథులే, అందరూ రావాల్సిందిగా ఈ సందర్భంగా మొత్తం సమూహం వచ్చి ఇక్కడ ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా నిరసన తెలపాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది భారీ స్టేటు సమావేశం కాబట్టి మనం అందరం పాల్గొని జయప్రదం చేయవలసిన సందర్భంగా చెప్తున్నాం.
అభివందనాలు. అందరికీ తెలిసిన విషయమే, గత 5-6 నెలలుగా ఆపరేషన్ కగారు పేరుతో అమాయకపు ఆదివాసీలను అనవసరంగా అక్రమంగా చంపేస్తున్నటువంటి పరిస్థితి మరి కేంద్ర ప్రభుత్వం అయితేంది, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితేంది చేస్తున్నటువంటి విషయము మరి ప్రజలందరికీ తెలిసిందే. ఎందుకంటే దేశంలో రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. అలా జీవించే హక్కును హరిస్తున్నటువంటి ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఆదివాసీల సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో ఆగస్టు 24వ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆదివాసీలకు అందరూ అండగా ఉండడానికి, సంఘీభావం తెలియడానికి మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థులు, జర్నలిస్టులు ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశం నాగరికత మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశాన్ని కాపాడుతున్నది ఆదివాసులైనటువంటి మూలవాసులు వాళ్ళే.
వాళ్లకు నాగరికతకు దూరంగా ఉంటూ అడవి సంపదను కాపాడుతూ మరి దేశాన్ని రక్షిస్తున్నటువంటి విషయం ఈ పాలకులకు తెలుసు, అందరికీ తెలుసు. అటవీ సంపదని మరి కాపాడుతున్నటువంటి వాళ్లను అనవసరంగా, దౌర్జన్యంగా, అక్రమంగా మరి పట్టుకొని చంపేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ మధ్య భారతంలో వేల కోట్ల రూపాయల అటవీ సంపద ఉన్నది. బ్రిటిష్ సామ్రాజ్యవాదులకైతేనేంది, ప్రజాస్వామ్యవాదులు వీళ్ళందరూ కుమ్మక్కై దోపిడీదారులకు మరి కొమ్ము కాస్తూ దేశ సంపదను కొల్లగొట్టేందుకే ఇలాంటి కార్యక్రమాలని చేస్తూ ఆపరేషన్ కగార పేరుతో ఆదివాసులను అక్కడి నుండి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ పాలకులు. ఈ పాలకుల యొక్క వ్యతిరేక విధానాలను మరి ప్రజలంతా కలిసి ఎండగట్టాలంటే మరి ప్రతి మనిషి గొంతుక కావాలి. ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి అందరూ ముందుకు రావాలి. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలను అరికట్టేందుకు కంకణబద్దులై రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ అందరికీ ఉద్యమాభివందనాలు. జై భీములు. ఆపివేయాలి వెంటనే ఆపరేషన్ కగారును. ఆపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే. పోరాడదాం జీవించే హక్కుకై, పోరాడదాం జీవించే హక్కుకై.
పోరాడదాం, పోరాడదాం.
అండగా ఉందాం ఆదివాసీలకు, అండగా ఉందాం ఆదివాసీలకు.
అండగా ఉందాం, అండగా ఉందాం.